Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మంచి రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏంటి అంటే ఇడ్లీ, దోశ, పునుగులు, ఏ టిఫిన్స్లోకైనా ఏ స్నాక్స్లోకైనా మంచి చట్నీ అనమాట. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ చట్నీకి ఏం పేరు పెట్టాలో మీరే డిసైడ్ చేసి కామెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అనుకో. రెండు దోశలు తినేవాళ్ళు నాలుగు తినేస్తారు ఈ చట్నీతోని. ముందైతే కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మినప్పప్పు వేసేసుకోండి. మినప్పప్పు అంటే గుండు మినపప్పే వేయాలా అనుకోవచ్చు, అది కాకుండా మనకి సగానికి ఉంటుంది కదా, అది వేసినా సరిపోతుంది అనమాట. ఇలా కొంచెం అలా ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ స్పెషల్గా పచ్చిమిర్చి వేరే స్పైస్ యాడ్ చేయం కాబట్టి మీకు స్పైస్ ఎంత కావాలో దానికి తగ్గట్టు ఎండుమిర్చి అయితే వేసుకోండి. నేనైతే చూసారు కదా, ఒక 9 అలా వేసేసాను. ఇది కూడా కొంచెం అలా ఒకసారి కలిపేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నదైతే ఒక 2 వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం అలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఒక 1 మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత కలిపేసుకోండి. అలా ఆయిల్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం పసుపు వేసేసుకోండి, కలిపేసుకోండి. ఇప్పుడైతే మనకి టమాటో ఈ మిశ్రమం మొత్తం మంచిగా మెత్తగా అయిపోవాలన్నమాట. అంటే మంచిగా మగ్గిపోవాలి. అప్పటి వరకు వెయిట్ చేయండి. మూత పెట్టేసి పెట్టండి కాసేపు, ఎందుకంటే తొందరగా మగ్గుతుంది. చూసారు కదా, మనకి టమాటో కూడా మొత్తం మగ్గిపోయింది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా అయిపోతుంది. ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని తాలింపు అయితే వేసేసుకోండి. తాలింపు ఏంటంటే ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, వీలైతే కరివేపాకు వేసేసుకొని తాలింపు పెట్టేసుకొని అంతే. ఎంతో ఈజీ అయిన చట్నీ రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.